तीन दिव्यांग बहनें हमें आशीर्वाद देने आई हैं, उनके लिए जगह खोलिए, उनको परेशानी हो रही है।
మొట్టమొదట మనమందరం కూడా కొంచెం వెనక్కి జరగాలి, ముందు స్థలం లేదు కాబట్టి అక్కడే ఉండాలి. కొందరు మహిళలు కూడా ఆశీర్వాదం ఇచ్చేందుకు వచ్చారు కాబట్టి వాళ్లకు ఎటువంటి అసౌకర్యము కలిగించకుండా క్రమశిక్షణతో ఉండాలని మోదీ గారు మనందరినీ అభ్యర్థిస్తున్నారు.
यहां जो आगे खड़े हैं वो जरा हट जाए, उन दिव्यांग बहनों को आगे आने दीजिए, वो दिव्यांग बहनों को आगे आने दीजिए।
ఇక్కడ నిలబడి ఉన్నటువంటి వాళ్ళందరూ కొంచెం వెనక్కి వెళ్ళి వెనక ఉన్నటువంటి మహిళల్ని ముందుకు రమ్మని చెప్తున్నారు.
ये जो आगे हैं इनको पीछे करिए। वो जो दिव्यांग बहनें हैं उनको तकलीफ हो रही है।
అక్కడ ముందున్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి, వెనక దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళని ముందుకు తీసుకుని రండి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడండి.
भारत माता की। నా పాలమూరు సోదరా సోదరా మణిలాల్కు నా హృదయపూర్వక నమస్కారాలు। माता जोगुलांबा के चरणों में मैं प्रणाम करता हूं।
నా పాలమూరు సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. తల్లి జోగులాంబకు ఆమె చరణాలకు నేను నమస్కరిస్తున్నాను.
तेलंगाना के लोग जानते हैं ये चुनाव देश के भविष्य का चुनाव है। कांग्रेस और उसके जैसे दलों ने दशकों तक जनता को सिर्फ झूठे वादे किए।
लेकिन अब देश मोदी की गारंटी देख रहा है। मोदी की गारंटी मतलब विकास की गारंटी, मोदी की गारंटी मतलब राष्ट्रीय सुरक्षा की गारंटी, मोदी की गारंटी मतलब विश्व में भारत के सम्मान की गारंटी, मोदी की गारंटी मतलब अगले पांच वर्षों में गरीबों के लिए तीन करोड़ नए घर बनाने की गारंटी। मोदी की गारंटी मतलब सत्तर वर्ष से अधिक आयु के हर बुजुर्ग को मुफ्त इलाज की गारंटी। और మోదీ గారి గ్యారంటీ అంటే గ్యారంటీ గా పూర్తయ్యే గ్యారంటీ.
తెలంగాణ ప్రజలకు తెలుసును, ఈ ఎన్నికలు భవిష్యత్తును నిర్ధారించే ఎన్నికలు. కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు దశాబ్దాల కొద్దీ ప్రజలకు కేవలము తప్పుడు వాగ్దానాలు మాత్రమే చేస్తూ వచ్చాయి. కానీ కానీ దేశానికి మోదీ గ్యారంటీని చూసే అవకాశం లభించింది. మోదీ గ్యారంటీ అంటే అభివృద్ధి యొక్క గ్యారంటీ. మోదీ గ్యారంటీ అంటే రాష్ట్రీయ భద్రత, జాతీయ భద్రతకు గ్యారంటీ. మోదీ గారి గ్యారంటీ అంటే భారతదేశము ప్రపంచంలో గౌరవాన్ని పొందించే గ్యారంటీ. మోదీ గారి గ్యారంటీ అంటే రాబోయే ఐదు సంవత్సరాలలో పేదలకు మూడు కోట్ల ఇళ్లను నిర్మాణం చేసే గ్యారంటీ. మో డెబ్బై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులకు పూర్తిగా ఉచితంగా చికిత్స చేసే గ్యారంటీ. మోదీ గారి గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తయ్యే గ్యారంటీ.